పచ్చని పొలాల మధ్య ఉన్న చిన్న గ్రామంలో మీరా అనే తెలివైన అమ్మాయి నివసిస్తుంది. ప్రతి ఉదయం తల్లి ఆమెను వెచ్చని నవ్వుతో నిద్రలేపి పంచతంత్రం నుండి ఆసక్తికరమైన కథలు చెబుతుంది. డొట్ మీరా ఈ కథలను ఎంతగానో ఇష్టపడుతుంది. అవి ఆమెకు ముఖ్యమైన పాఠాలను నేర్పి ఊహాశక్తితో కూడిన సాహసాల లోకంలో నడిపించేవి. ఒకసారి మీరా మంచం నుండి లేవడానికి ఇష్టపడలేదు. ఇంకా ఐదు నిమిషాలు అమ్మా అని ఆమె నిద్రపోయిన గళంతో చెప్పి దుప్పటిని తన తలపైకి లాగేసుకుంది. ఆమె తల్లి నవ్వుతూ, సరే, కాని నేను నీకు ఒక తెలివైన కుందేలు గురించి, ఒక శక్తివంతమైన సింహం గురించి కథ చెబుతాను. ఆ కథ నిన్ను ఉత్సాహంగా రోజు ప్రారంభించేలా చేస్తుంది అని చెప్పింది. డొట్ కథ పేరు విన్న వెంటనే మీరా ఉత్సాహంగా లేచి కూర్చోంది. ఆమె ఆసక్తిగా వినడానికి సిద్ధమైంది. డొట్ తల్లి ప్రారంభించింది, దూరపు అడవిలో అన్ని జంతువులను భయపెట్టే శక్తివంతమైన సింహం ఉండేది. భయంతో విసిగిపోయిన జంతువులు ప్రతిరోజు సింహానికి ఒక జంతువును తినేందుకు పంపించాలని నిర్ణయించాయి. ఒకరోజు ఒక తెలివైన కుందేలు వంతు వచ్చింది. భయపడకుండా కుందేలు ఒక తెలివైన ప్రణాళిక రచించింది. డొట్ మీరా ఆసక్తిగా వింటోంది. తల్లి కథను కొనసాగిస్తూ కుందేలు నెమ్మదిగా సింహాన్ని సమీపించి ఆలస్యమైనట్లు నటించింది. కోపంగా ఉన్న సింహం గర్జించినప్పుడు కుందేలు ప్రశాంతంగా చెప్పింది, ఆలస్యమైంది ఎందుకంటే అడవిలో మరొక సింహం దాడి చేయడానికి ప్రయత్నించింది. అది నీకంటే బలవంతుడు అని చెప్పింది. సింహం కోపంతో, నన్ను తీసుకెళ్ళు, ఆ సింహాన్ని చూస్తాను అని గర్జించింది. అప్పుడు తెలివైన కుందేలు సింహాన్ని ఒక బావి దగ్గరికి తీసుకెళ్ళి, ఇదిగో అది లోపల ఉంది అని చూపించింది. డొట్ సింహం బావిలోకి చూసింది. లోపల నీటిలో తన ప్రతిబింబం కనిపించింది. దానిని మరో సింహంగా అనుకుని దానిమీద దాడి చేయడానికి బావిలో దూకింది. అదే సింహం అంతం. పొట్ అమ్మ, ఆ కుందేలు ఎంత తెలివైనది అని మీరా ఆశ్చర్యంతో చెప్పింది. డొట్ తల్లి చిరునవ్వు చిందిస్తూ, కుందేలు మన తెలివి గొప్ప బలాన్ని కూడా అధిగమించగలదని నేర్పించింది. ఇప్పుడు మీరా, నీ రోజును తెలివిగా ఉపయోగించుకో మరియు తెలివైన కుందేలు పాఠాన్ని గుర్తుంచుకో అంది. మరుసటి రోజు గ్రామ ప్రవాహం పక్కన ఆడుతున్నప్పుడు మీరా అసాధారణమైన దాన్ని గమనించింది. సంతోషకరమైన కోతుల గుంపు రైతుల బండ్ల నుండి పండ్లను దొంగిలించాయి. రైతులు నిలబడి కోపంగా మరియు నిస్సహాయంగా ఉన్నారు. కోతులను భయపెట్టకుండా వారి పండ్లను ఎలా తిరిగి పొందాలో తెలియదు. మీరా తన తల్లి ఆ రోజు ఉదయం చెప్పిన కథను గుర్తుచేసుకుంది.
ఆమె మనస్సు ఆలోచనలతో నిండిపోయింది. ఆమె రైతులను సమీపించి కోతులను బాధించకుండా మీ పండ్లను తిరిగి పొందడానికి ఒక ప్రణాళిక ఉందని చెప్పింది. డొట్ ఆసక్తిగా రైతులు మీరా తన తెలివైన ఆలోచనను వివరించినప్పుడు చుట్టూ గుమగూడారు. రైతులు మీరా ప్రణాళికను అమలు చేయడానికి త్వరగా కలిసి పనిచేశారు. వారు ఖాళీ బుట్ట తీసుకుని దానిని మెరిసే రంగురంగుల గుళికలతో నింపారు. అవి అరుదుగా మరియు రుచికరమైన పండ్లు అని నటించారు. వారు కోతులు సులభంగా చూడగలిగే ప్రవాహం దగ్గర బుట్టను ఉంచి సమీపంలోని చెట్ల వెనుక దాక్కున్నారు. మామిడి చెట్టుమీద కూర్చున్న కోతులు దొంగిలించిన అరటిపండ్లను తినడంలో బిజీగా ఉన్నాయి. కాని అవి సూర్యరశ్మిలో మెరిసే ప్రత్యేక పండ్ల బుట్టను చూసినప్పుడు వాటి ఉత్సుకత పెరిగింది. అరటిపండ్లను విడిచిపెట్టి కోతులు మెరిసే ప్రత్యేక పండ్ల కోసం దిగాయి. ఉత్సాహంగా మెరిసే పండ్లను కొరికేందుకు ప్రయత్నించాయి. కాని అవి గట్టిగా ఉండే గుళికలు అని నిరాశ చెంది బిగ్గరగా కేకలు వేసి గుళికలను పక్కకు విసిరేశాయి. మోసపోయామని గ్రహించి మంచి ఆహారం కోసం అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కోతులు వెళ్ళిన వెంటనే రైతులు దొంగిలించిన పండ్లను తిరిగి తీసుకోవడానికి పరుగెత్తారు. వారు అరటిపండ్లను మాత్రమే కాకుండా కోతులు ముందుగానే పడవేసిన కొన్ని మామిడి పండ్లను కూడా తిరిగి పొందారు. మొత్తం గ్రామం మీరా యొక్క తెలివి మరియు త్వరిత చర్యలను ప్రశంసించింది. తర్వాత సాయంత్రం మీరా తన తల్లికి సంఘటనను చెప్పింది. నీ కథ నాకు ఆలోచన ఇచ్చింది అమ్మా అని చెప్పింది. డొట్ తల్లి సంతోషంగా హత్తుకుని, అవును, కుందేలు చెప్పిన పాఠాన్ని నువ్వు అనుసరించి నీ తెలివితో గొప్ప పని చేశావు. మీరా గర్వంగా నవ్వింది. ఆ రోజు నుండి ఆమె తన తెలివితేటలు మరియు పంచతంత్రం తెలివిని సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగించడం కొనసాగించింది. గ్రామంలోని అందరికీ స్ఫూర్తిగా మారింది. నీతి, కుతూహలం మరియు దురాశ తప్పులను చేస్తాయి. కానీ తెలివైన ఆలోచనతో సమస్యలను పరిష్కరించవచ్చు.